ఇది తెలుసా? పిలవని పేరంటానికి వెళ్ళిన సతీదేవి తన తండ్రి అయిన దక్షుడు చేసిన అవమానాన్ని భరించలేక తనలో ఉన్న యాగాగ్నితో స్వయంగా దహనమైపోయింది. అలా సతీదేవి దహనమైన ప్రాంతాన్ని జ్వాలాముఖిగా ప్రసిద్ధి చెందింది. అలా ఏం జరిగిందో తెలుసుకున్న శివుడు పట్టరాని దుఃఖంతో, కోపంతో తన జుట్టు నుండి ఒక వెంట్రుకను తీసి నేలకేసి కొట్టగానే అందులో నుండి మెడలో కపాలమాలతో వీరభద్రుడు, నిప్పులు చిమ్ముతూ భద్రకాళి అవతరించారు. దక్షవాటికను ధ్వంసం చేయమని వీరభద్రుణ్ణి, భద్రకాళిని ఆదేశించగానే అక్కడి ప్రమదగణాలతో కలిసి అక్కడి వారు విధ్వంసాన్ని సృష్టించారు. వారిని ఆపడానికని శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రాన్ని ఉపయోగిస్తే వీరభద్రుడు దానిని మింగేస్తాడు. ఆ తర్వాత వీరభద్రుడు ప్రళయ తాండవం చేస్తూ కసితీరా దక్షుని చంపి శాంతిస్తాడు. వీరభద్రుడు మింగేసిన సుదర్శన చక్రాన్ని పొందడం కోసం శ్రీ మహావిష్ణువు 1000 కమల పువ్వులతో శివుని పూజించడం మొదలు పెడతాడు. అందులో ఒక పువ్వు కనిపించకపోతే శ్రీ మహావిష్ణువు తన కంటిని శివుడికి సమర్పిస్తాడు. శ్రీ మహావిష్ణువు భక్తికి కరిగిపోయిన శివుడు సుదర్శన చక్రాన్ని తిరిగి శ్రీ మహావిష్ణువుకి ప్రసాదిస్తాడు.